Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలంలోని న్యూ ఎంఏజీ కాలనీలో గల శ్రీ సిద్ధిబుద్ధి వినాయక ఉత్సవ కమిటీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీ వాసులు మరియు పెద్దలు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వచ్చి అన్నదానాన్ని ప్రసాదాన్ని స్వీకరించారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అయ్యా సమగ్ర నమస్కారం. నా పేరు శ్రీనివాసు. నూతన ఎంఐజీలోని రోడ్ నెంబర్ 15లో ఉన్నటువంటి ఒక 10 మంది కుటుంబాలు ఇవన్నీ ఇప్పుడు కూడా కలిసికట్టుగా ఒకటే కుటుంబం ఒకటే మాట మీద ఉంటాయి. ఈ కుటుంబీక స్థానికులు అందరూ కలిసి ఈ గణపతి నవరాత్రులు ప్రారంభిస్తారు. సిద్ధిబుద్ధి గణపతి సేవా సమితిని ఒక పేరు పెట్టుకున్నారు. ఈ గణపతి నవరాత్రులు ప్రారంభించిన తర్వాత 9 రోజులు 9 నవరాత్రులు నిత్య పూజ నిత్య నైవేద్యాలతో జరుపుతారు. నిమజ్జనం రోజు 9వ రోజు నాడు పొద్దున్నే మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభిస్తారు. కలిసికట్టుగా అన్నారు అంతా వంట వార్పు వడ్డన చేయించి సకుటుంబంగా అందరూ కలిసికట్టుగా సకుటుంబ సమేతంగా అందరూ కలిసి వంటలు చేయించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జరిపిస్తాం, జయప్రదం జరుగుతోంది. ప్రజలు 50 మంది వచ్చి ఆ గణపతి ప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేస్తున్నారు. దాన్ని వారందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా మధ్యాహ్నము గణపతి నిమజ్జనోత్సవ కార్యక్రమం సాయం సంధ్యా సమయంలో ప్రారంభిస్తారు. 3 గంటల లగాయతూ ప్రారంభించి ఆ మహాగణపతి యొక్క ఆనవాయితీ ప్రకారంగా లడ్డు, వేలం పాటలు, తర్వాత లక్కీ డ్రా అని 2-3 రకాలుగా చేస్తారు. దాని తర్వాత మహాగణపతి నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మహాగణపతికి అలంకరణ చేసిన తదుపరి వారికి ఒక వాహనం పైన ఊరేగింపు కార్యక్రమంగా తీసుకువెళుతూ మహా దగ్గరలో ఉన్నటువంటి గంగారం అనే ఒక ఏరియాలోని చెరువులో మహాగణపతి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్న ప్రజానీకానికి సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఆ అన్నప్రసాదం